Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నన్ను కాపాడేవాడు. గొర్రెలను ఏ విధంగా అయితే కాపరి కాస్తున్నాడో ఆయన బిడ్డలమైన మనలను కూడా ఆయన కాప కాపలా కాస్తున్నాడు. నాకు లేమి కలుగదు. లేమి అనగా రోగము, అపాయము ఇలాంటివేమీ నాకు కలగకుండా చేస్తూ ఉన్నాడు. కాబట్టి పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి మనలను నీతి మార్గములో నడిపించుచున్నాడు. మన ప్రాణమునకు సేద తీర్చేవాడు ప్రభు అయిన క్రీస్తు వారు. ఆయన నామమును బట్టి నీతి మార్గములో నడిపించుచున్నాడు. గాఢాంధకారములోను చీకటి లోయలోను మనము సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా ప్రభు అయిన క్రీస్తు వారు మనలను ధైర్యపరుచుచున్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మన శత్రువులైన వారి ఉన్నారే, ఆ శత్రువుల ఎదుట మనకు భోజనమును సిద్ధపరిచే దేవునిగా ఉన్నాడు. మన శత్రువులను మన శత్రువులు తలదించుకునేటట్లుగా ఆ శత్రువుల ఎదుటనే మనకు సమృద్ధిగా భోజనమును సకలము సమృద్ధిగా ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ప్రభు అయిన క్రీస్తు వారు తన పరిశుద్ధమైన తల తైలముతో మన తలలు అంటి ఉన్నాడు. కాబట్టి మన గిన్నెలు నిండి పొర్లుచున్నవి. అనగా పరిశుద్ధాత్మతో ప్రభు అయిన క్రీస్తు వారు మనలను నింపి ఉన్నాడు. మన యొక్క గిన్నెలు నిండి పొర్లేటట్లుగా ఆయన చేయుచున్నాడు. కాబట్టి ఇవన్నీ చేసిన ప్రభువు కోసరము మనము మనము బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే మన వెంట వచ్చేటట్లుగా చేసి ఉన్నాడు. కాబట్టి మనమందరము చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయాలని నేను కోరుకొనుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन भजन संहिता बीस पर तीनवा अध्याय में है। यहोवा मेरा चरवाहा है, मुझे कुछ घटी ना होगी। आमीन। Praise Lord. वह मुझे हरी हरी चराइयों में बैठता है। वह मुझे सुखदाई जल को झरने के पास ले चलता है। आमीन। वह मेरा जी में जी ले आता है। धर्म के मार्ग में वह अपने नाम के निमित्त मेरी अगुवाई करता है। Praise Lord. तो मेरा सताने वाले वालों के सामने मेरे मेरे लिए मेज बिछाता है। यीशु मसीह की जय। तूने मेरे सिर पर तेल मला है, मेरा कटोरा उमड़ रहा है। यीशु मसीह की जय। निश्चय भलाई और करुणा जीवन भर मेरी साथ साथ बनी रहेगी। यीशु मसीह की जय। और मैं यहोवा के धाम में, यहोवा के मंदिर में सर्वदा बसा करूँगा। आमीन। Praise Lord. Praise Lord. Word of God. Psalms chapter twenty-three. Jehovah is my shepherd, I shall not want. Praise the Lord. He maketh me to lie down in green pastures. He lead me beside still waters.
He restored my soul. He lead me in path of righteousness for the names, for his names. Thou preparest a table before me in the presence of mine enemies. Thou hast anointed my head with oil, my cup runneth over. Praise the Lord. Surely goodness and loving kindness shall follow me all the days of my life, and I will dwell in the house of Jehovah for the length of the days. Amen. Praise the Lord.